Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. ప్రాథమిక విద్యపై సెంట్రల్ గవర్నమెంట్ ఒక కీలక నిర్ణయాన్ని తీసుకుందండి. ఆ నిర్ణయం ఏంటంటే, ఐదవ తరగతి, ఎనిమిదవ తరగతి విద్యార్థులకి సంబంధించి నో డిటెన్షన్ పాలసీని రద్దు చేసింది. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, ఐదవ తరగతి, ఎనిమిదవ తరగతులకు సంబంధించి నో డిటెన్షన్ పాలసీని రద్దు చేసిందండి. మరి దీని ప్రకారము ఈ రెండు తరగతుల విద్యార్థులు పై తరగతులకు వెళ్ళేందుకు కంపల్సరిగా, అంటే తప్పనిసరిగా పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాల్సి ఉంటుందండి. మరి ఇంతకుముందు ఎలా ఉండేదంటే, ఈ తరగతుల విద్యార్థులు కూడా జస్ట్ ఏది అటెండెన్స్ను బేస్ చేసుకొని వాళ్ళని ప్రమోట్ చేసేవాళ్ళండి. అయినా మనకు తెలుగు రాష్ట్రాలలో ఇంతకుముందు ఇదే సిస్టమ్ ఉండేది. ఏంటంటే ఫస్ట్ క్లాస్ నుండి నైన్త్ క్లాస్ వరకు పిల్లలు ఎంతసేపు ఒక ఎగ్జామ్స్లో ఫెయిల్ అయినా కూడా యాన్యువల్ ఎగ్జామ్స్లో వాళ్ళని ప్రమోట్ చేసేవాళ్ళు. ఎలా అంటే వాళ్ళ యొక్క అటెండెన్స్ని బట్టి ప్రమోట్ చేస్తూ వచ్చేవాళ్ళు. అయితే మరి ఇప్పుడు ఈ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన ఈ నిర్ణయం పైన మరి మన తెలంగాణ గవర్నమెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అని అడగ అని అందరు ఎదురు చూస్తున్నారండి. మరి ఇక్కడి విద్యాశాఖ అధికారులు మాత్రం మరి చెప్తున్న సమాచారం ఏంటంటే, మరి సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయాన్ని విద్యా కమిషన్కి మేము చెప్తామని, మరి ఫైనల్గా వాళ్ళు ఏది చెప్తే అది మేము ఫాలో అవుతామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఏది ఏమైనా ఇప్పటికీ ఈ నో డిటెన్షన్ పాలసీని పదహారు రాష్ట్రాలు అమలు చేస్తున్నాయండి, రద్దు చేసాయి ఆల్రెడీ. రెండు కేంద్రపాలిత ప్రాంతాలు కూడా ఈ నో డిటెన్షన్ పాలసీని రద్దు చేశాయి. సో ఇంకా మిగిలిన రాష్ట్రాల నిర్ణయం ఎప్పుడు అనేది ఎదురు చూడాల్సి వస్తుంది. మరి ఈ నిర్ణయాన్ని కూడా రాష్ట్రాలకి వదిలిపెట్టేసిందండి కేంద్రం. మరి ఈ నిర్ణయం తీసుకోవాల్సినది కూడా రాష్ట్రాలే. ఏది ఏమైనా మరి దీనిపైన కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరి ఈ నో డిటెన్షన్ పాలసీని రద్దు చేస్తే డ్రాప్ అవుట్స్ పెరుగుతాయని కొద్దిమంది విద్యావేత్తలు అంటుంటే, నో డిటెన్షన్ పాలసీని రద్దు చేయడం వల్ల కూడా చాలా ఉపయోగం ఉంటుంది. మంచి ఉత్తీర్ణత సాధించే విద్యార్థులు ముందుకెళ్ళడం వల్లనే విద్యా వ్యవస్థ కూడా డెవలప్ అవుతుందని చెప్పేసి కొద్దిమంది వాదిస్తున్నారు. ఏది ఏమైనా మరి ఈ భిన్నాభిప్రాయాలని పరిగణలోకి తీసుకొని మరి తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది మనము చూద్దాం. మరి ఏదేమైనా నా అభిప్రాయంగా నేను చెప్పాలనుకుంటే ఈ నో డిటెన్షన్ పాలసీని రద్దు చేస్తేనే బెటర్ అనేది కూడా నా అభిప్రాయం అండి. మరి మీ అభిప్రాయాన్ని మీరు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్లతో మీకు నేను వీడియోలని అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మీరు చేయాల్సిందల్లా నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లు దినేష్ గంగసాని.